తుఫాన్ ప్రభావంతో విశాఖ నగరంతో పాటు గ్రామీణ ప్రాంతాల జ్వరాలు అధికంగా నమోదవుతున్నాయని డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ జగదీశ్వరరావు తెలిపారు. తనని కలిసిన ఎస్వీఎన్ న్యూస్తో మాట్లాడుతూ జ్వరాలు సోకగానే ప్రభుత్వ ఆసుపత్రులను ఆశ్రయించాలన్నారు. అనుమానాస్పదంగా ఉంటే డెంగ్యూ, మలేరియా టెస్టులను చేయించాలన్నారు. కాచి చల్లార్చిన నీటిని వాడాలన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడంతో పాటు నిల్వ పదార్థాలు ఆహారంగా తీసుకోకుండా జాగ్రత్త వహించాలన్నారు.
అయితే ఉన్నాయి. ఈ వైరల్ ఫీవర్స్ కాకుండా మనకు మొన్న మొంథా తుఫాను రావడము, ఈ తుఫాను తదుపరి మన రాష్ట్రం ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారంగా మనకి హౌస్ టు హౌస్ సర్వే అనేది చేయడం జరుగుతుంది. ఈ హౌస్ టు హౌస్ సర్వేలో ఏఎన్ఎం ఆశ ప్రతి ఇంటికి వెళ్ళి ఫీవర్స్ ఏమైనా ఉన్నాయా లేవా అనేది కనుక్కొని, ఫీవర్ ఉంటే వాళ్ళకి వాళ్ళ యాప్లోని దాన్ని ఇచ్చేసి దాని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ రోజుల ఫీవర్ అనుకుంటే మనకు సమీపంలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి వాటిని పంపించి అక్కడ డాక్టర్ గారితో పరీక్ష చేయించి అక్కడ సంబంధించిన టెస్టులు, డెంగ్యూ టెస్టు, అలాగే మలేరియా టెస్టు, మిగతా బ్లడ్ టెస్టులు చేయించి ఒకవేళ ప్రాబ్లం ఉంటే ఫర్దర్ హాస్పిటల్స్కి లేదా ఇక్కడే ట్రీట్మెంట్ ఇచ్చి పంపడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వచ్చిన జ్వరాలంతా మ్యాక్సిమం వైరల్ ఫీవర్సే తప్పించి మనకి డెంగ్యూ కేసెస్, మలేరియా అనేది చాలా మట్టుకి తగ్గుముఖం పెట్టింది. ఈ డెంగ్యూ కేసెస్ ఇవి లేకుండా ఉండడానికి మనం ప్రతి శుక్రవారము, మంగళవారము ఫ్రైడే డ్రైడే అనేది చేయడం జరుగుతుంది. మురికి వారుల్లోని వాటిలోని ఎక్కువ మనకి జబ్బరితోట, రంగురేజు వీధి, చినవాల్టేరు, నెక్స్ట్ కొన్ని ఏరియాస్లోని ఎక్కువ స్లమ్స్ ఉన్న ఏరియాస్లోని కూడా మన మున్సిపాలిటీ వాళ్ళు మరియు మన పిహెచ్సి సంబంధించిన స్టాఫ్ వెళ్ళి అక్కడ ఫ్రైడే రోజు ఆ వాటర్ నిల్వల గురించి చెప్తూ లార్వా ఎలా డెవలప్ అవుతుంది, లార్వాని ఎలాగా మనము నిర్మూలించాలా, వీటి గురించి హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తూ అక్కడ ఉన్న వాళ్ళకందరికి కూడా చెప్పడం జరుగుతుంది. దీనివల్ల విషయ సర్కిల్ అనేది కట్ అయ్యి డెంగ్యూ ఫీవర్ అనేది రాదు. అలాగే మలేరియా జ్వరాలకు కూడా హెల్త్ ఎడ్యుకేషన్ ఇచ్చి దోమలు రాకుండా చూసుకునేటట్టు మనము చర్యలు తీసుకుని జరుగుతున్నాయి.
రూరల్ పరిస్థితులు ఉన్నారు.
అలాగే రూరల్లో కూడా మనకి పంచాయతీ సెక్రటరీస్ ఉన్నారు, మన ఏఎన్ఎం, మన ఆశ ఉంటారు. వీళ్ళ సహకారంతోనే రూరల్లో మెయిన్ శానిటేషన్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. ఊర్లోని వాళ్ళు బోర్ల దగ్గర లేకపోతే సమీప ఇల్లుల దగ్గర ఈ క్యాటిల్ ఫీల్డ్ ఉంటుంది. ఆ క్యాటిల్ ఫీల్డ్ శుభ్రపరచుకోకుండా కొద్దిగా ఓపెన్ డెఫికేషన్స్ అలాంటివి కూడా లేకుండా శానిటేషన్ శుభ్రంగా ఉంచుకోమని చెప్పడం జరుగుతుంది. అలాగే హాట్ వాటరే తాగండి అని చెప్తున్నాము. ఎందుకంటే వైరల్ హెపటైటిస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి హాట్ వాటర్ తీసుకోమని చెప్పి ఇంటింటికి చెప్పడం జరుగుతుంది. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా అక్కడ అంగన్వాడీ సెంటర్లోని అలాగే సచివాలయంలోని అక్కడ ఉంచడం జరుగుతుంది. వాళ్ళు ఇంటింటికి వెళ్ళినప్పుడు అవసర అవసరాన్ని బట్టి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
సార్, డెత్స్ ఏమైనా అయినాయి సార్ ఈ రెండు మూడు నెలల్లో ఏమైనా?
ఈ రెండు మూడు నెలల్లో ఎటువంటి డెంగ్యూ కానీ మలేరియా కానీ డెత్స్ ఏమీ జరగలేదు. ఓన్లీ ఫీవర్స్ అయితే ఉన్నాయో తప్పించి దేవుడి దయ వల్ల డెత్స్ అలాంటివి ఏమీ లేదు.
ఇప్పుడు ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయండి ఇప్పుడు ఈ టైంలో అంతా
ప్రజెంట్ వైరల్ ఫీవర్స్ అయితే ఉన్నాయి.
ఎక్కువ.
ఫీవర్ సర్వే చేస్తున్నాము. ఆ సర్వేలో ఒకటి రెండు రోజులు జ్వరం ఉండడం, మూడో రోజుకి తగ్గిపోతున్నాయి.
లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే మనకి ఈ సంవత్సరం.
కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరానికి డెంగ్యూ కేసులు కూడా చాలా తక్కువ.
సార్, మీ పేరు చెప్పండి సార్. మీ పేరు చెప్పండి.
Doctor P Jagadeeswararao, district medical health officer, Visakhapatnam.